అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి స్వాగతం చెప్తూ మరి భారత భావి పౌరులైన బాలలు బడికి వచ్చి మరి ఎలా చదువుకోవాలి, ఏమేమి నేర్చుకోవాలి, చదువుతో పాటు ఇంకేం నేర్చుకోవాలనే ఉద్దేశంతో అంటే నేను పాటల పాటలు అనే పుస్తకాన్ని రెండు వేల పద్నాలుగు రాయడం జరిగింది. దీంట్లో అనేక పాటలు, చదువు పాటలతో పాటు మరి విద్యార్థులకు మరి motivational పాటలు కూడా రాయడం జరిగింది. అందులో భాగంగానే మరి భావి భారత పౌరులైన విద్యార్థులు మరి భవిష్యత్తులో ఎలా ఉండాలనేది ఈ పాట. బాలలు రారండి భవిష్యత్తే మీదండి, పలక బలపం చేతబట్టి బడిలో చేరండి, మీరు బాగా చదవండి, చక్కగా చదవండి, చదివింది చెప్పండి, గేయాలు వినరండి, అక్షరాలు రాయండి, గేయాలు వింటూ కథలు చెబుతూ కలిసి కట్టుగా కలిసి ఉండండి, కలహాలొద్దండి, బాలలు రారండి భవిష్యత్తే మీదండి, పలక బలపం చేతబట్టి బడిలో చేరండి, మీరు బాగా చదవండి, మంచి వాళ్ళను కలవండి, వారితో స్నేహం చేయండి, శత్రుత్వం వీడండి, స్నేహంగా ఉండండి, సహచరులతో ఉంటూ స్నేహం చేస్తూ సంతోషంగా చదువుకోండి, సద్బుద్ధితో ఉండండి, సంతోషంగా చదువుకోండి, సద్బుద్ధితో ఉండండి, బాలలు రారండి భవిష్యత్తే మీదండి, పలక బలపం చేతబట్టి బడిలో చేరండి, మీరు బాగా చదవండి, తల్లిదండ్రుల మాట వినండి, వారి దీవెనలు పొందండి, పెద్దల గౌరవించండి, పెంచేటోళ్లను ఆదరించండి, గురువుల బోధన వింటూ వారికి పూజలు చేస్తూ, గురువుల బోధన వింటూ వారికి పూజలు చేస్తూ, పుస్తకాలను చదువుకోండి, పుణ్యకార్యాలు చేయండి, బాలలు రారండి భవిష్యత్తే మీదండి, పలక బలపం చేతబట్టి బడిలో చేరండి, మీరు బాగా చదవండి, పరిసరాల పరిశీలించండి, సంఘంలో మీరు కలవండి, చెడు అలవాట్లను వీడండి, మంచి అలవాట్ల నేర్వండి, మంచినే చెబుతూ చెడును దూరం పెడుతూ, మంచినే చెబుతూ చెడును దూరం పెడుతూ, చక్కగా మీరు జీవించండి, చదువులు బాగా చదవండి, చక్కగా మీరు జీవించండి, చదువులు బాగా చదవండి, బాలలు రారండి భవిష్యత్తే మీదండి, పలక బలపం చేతబట్టి బడిలో చేరండి, మీరు బాగా చదవండి. ఓకే, అందరు విద్యార్థులు కూడా మరి బడిలో చేరి బాగా చదువుకొని భవిష్యత్తులో గొప్ప వాళ్ళు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.